నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మరొక టాటా నెక్సాన్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. టాప్ మోడల్ వెహికల్ అండి. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. టాటా నెక్సాన్ XZ variant అండి, XZ plus variant. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. కేవలం 53,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా ఈ బండికి నాలుగు టైర్లు కూడా 2017లో వచ్చినటువంటి టైర్లు ఉన్నాయి. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2017 12వ నెల బండి అండి. ఆల్మోస్ట్ 2018 అనుకోవచ్చు. 2017 12వ నెల బండి, 2017లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. ఇంకా స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదండి. First owner vehicle, grey colour vehicle అండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇది టాప్ మోడల్ వెహికల్ కాబట్టి దీనికి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్ అయితే. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ అంతా చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది కూడా చెప్తాను, చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2017 12వ నెల బండి అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. చూసుకోవచ్చు. ఇది టాప్ మోడల్ కాబట్టి దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. బండితో పాటు వచ్చిన టైర్లే అండి ఇవి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. చూడొచ్చండి. ఇది ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. ఓకే, కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చండి.
Caution, fuel level is low.
53,178 కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. Driver side, co driver side అయితే ఉంటుంది. ఇంకా ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చండి. ఇది రివర్స్ కెమెరా కూడా ఉంటుంది దీనికి, టాప్ మోడల్ కాబట్టి చూసుకోవచ్చు. ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. మాన్యువల్ గేర్స్, డీజిల్ వెహికల్ అండి. కార్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి వంక పెట్టాల్సిన అయితే ఏం లేదు. రేర్ ఏసీ వెంట్స్ కూడా అయితే ఉంటాయి, చూసుకోవచ్చండి.
చూసుకోవచ్చు, XZ plus variant. భయ్యా, డిక్కీ కొలదానా సార్? దీనికి లోపల నుంచి అయితే డిక్కీ ఓపెన్ చేసి ఉంటుంది, చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది, చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ఇంకా బూట్ స్పేస్ అయితే చూసుకోవచ్చు, చూడొచ్చండి. స్టెప్ని టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. బాగా. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇది చూసుకోవచ్చండి. కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా ఒరిజినల్గా ఉంది. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. చూడొచ్చండి, రైట్లో ఉన్న అప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. ఇంకా చూసుకోవచ్చు ABS కూడా. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న అప్రాన్ అండి. కంపెనీ పేస్టింగ్తో చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంకా బ్యాటరీ కూడా చూసుకోవచ్చు, ఎక్సైడ్ బ్యాటరీ. ఏమంది గారు భయ్య? ఇంకా రూఫ్ పైన కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డెంట్స్ అయితే ఏమీ లేవు. బంద్ భయ్య. ఓకే సార్, బండి డీటెయిల్స్ అయితే మరొకసారి అయితే చెప్తానండి. 2017 12 నెలల బండి, Tata Nexon XZ plus variant, manual gears, diesel vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 2017లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. 53,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,40,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇదే టాప్ మోడల్ అండి. దీనికి అలాయ్ వీల్స్ ఉంటాయి, పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. Top model vehicle.
6,40,000 ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదండి. Grey colour vehicle. ఇంతకుముందు నేను టాటా నెక్సాన్ వెహికల్స్ అయితే ఒక 3 కార్లు అమ్మాను. ఆ 3 కార్లు కూడా వైట్ కలర్ అండి. గ్రే కలర్ అయితే ఫస్ట్ టైం అయితే తీసుకొచ్చాను. రైట్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఇన్ కేస్ నేను ఒకవేళ ఫోన్ ఆన్సర్ చేయకపోతే మీరు ఇదే నెంబర్ పైన వాట్సాప్లో నాకు మెసేజ్ చేసినా సరే కాల్ మీ అని మెసేజ్ పెట్టండి, నేను కాల్ బ్యాక్ అయితే చేస్తాను మీకు తప్పకుండా. ఎందుకంటే నేను ఒక్కడనే అండి ఢిల్లీలో వర్క్ చేసుకునేది. బండ్ల వీడియోలు తీయాలి, బండ్లు ఎక్కడున్నా వెతకాలి, అమ్మిన బండ్లు నేను కంటైనర్కి ఇచ్చి పంపించాలి, వాళ్ళ ఎన్ఓసీలు చూసుకోవాలి. ఈ పనులలో పడి నేను ఎప్పుడైనా ఫోన్ ఆన్సర్ చేయకపోతే దయచేసి తప్పుగా అనుకోవద్దండి, క్షమించండి. ఎవరైనా హట్ చేసి ఉంటే తప్పకుండా నాకు ఇదే నెంబర్ పైన వాట్సాప్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు కాల్ బ్యాక్ అయితే చేస్తాను. అప్పటికప్పుడు చేయకపోయినా కాసేపు తర్వాత అయినా చూసుకుని అయితే చేస్తాను. ఓకే సార్, వెహికల్ అయితే ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ఏమన్నా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో ఒకసారి 360 డిగ్రీస్లో ఒకసారి మీకు రౌండ్ అప్ చేసి చూపిస్తాను, చూడండి. టాటా నెక్సాన్ వెహికల్ అండి, XZ plus variant, grey colour బండి, ఫస్ట్ ఓనరు, 53,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ బండి అండి. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. మీకు కావాలంటే బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, మీరు షోరూమ్ ట్రాక్ కూడా మీరైనా చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్ టైప్ చేస్తే మీకు మొత్తం హిస్టరీ మొత్తం అయితే వచ్చేస్తుంది. ఓకే సార్, ఈ వెహికల్ అయితే ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్కి అవసరం ఉంటే ఎవరికైనా టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నది చెప్తాను. Okay sir, thank you.